హలో సోపతులు, మీతో ఒక ముచ్చట చెప్పాలి.
భయపడకు, ఏం కాదు, జస్ట్ అది ఉట్టిదే బొమ్మలు. కనబడుతుందా? చేతిలో వదిలే. ఏం కింద పడవు. అరే ఇట్లా తీద్దాం. భయపడక, ఏం కాదు. ఎంజాయ్. ఏం కాదు, ఏం కాదు, don't worry.
ఎంత డాడీ?
100. ఏం కాదు, భయపడకు. బయట ఉన్న మనకి ఏమనిపించేది. వదిలే చేతులు. ఏం ఏం కాదు, భయపడకు, భయపడకు.
అంకుల్ చెయ్యి వదలకండి అంకుల్.
నువ్వు నిలబడు, స్టిఫ్గా నిలబడు, భయపడకు. మధ్యలోకి రా. Very good. అట్లా ఉండు, అట్లా ఉండు, అట్లా ఉండు, అట్లా. ఏం భయపడకు, నీ వెనకనే ఉన్నాడు అంకుల్. అనండి బెటర్ మోటివేట్ చేసిన.
ఏం కాదు.
Super Ananya, good, very good.
అవి అట్లా రోలర్ కోస్టర్ ఉంటుంది.
ఆహా, అవి కనిపిస్తాయి మనకి.
కనిపిస్తాయి. పెట్టుకుంటావా నువ్వు?
వద్దు వద్దమ్మా, నాకేమొద్దు.
Super Ananya, very good, carry on.
నేను కరెక్ట్కుంటా.
Ananya, నీ ఫీలింగ్ ఎలా ఉంది? బాగుందా?
అది డైనోసార్.
ముందుకు జరు కొంచెం. Very good. పడకు, ముందుకు ముందు. ఏం కనబడుతున్నాయిరా? ఏం కనబడుతున్నాయి?
మొత్తం ఒక దగ్గర ఉన్నట్టు కనిపిస్తుంది.
అవునా? ఏమైంది? దేని మీద ఉన్నావురా నువ్వు?
ఆ?
దేని మీద ఉన్నావు? దేని మీద నన్ను కూర్చున్నావా?
కూర్చున్నా,
అయిపోయిందా?
తిరిగి వచ్చిన.
ఏమైందిరా?
ఒక జాంబీ దగ్గర కూర్చున్నా. దాని తర్వాత అందరినీ షూట్ చేసేసి వచ్చేసి.
ఆహా, ఓకే.